ఈరోజు మా కల్లూరు పాఠశాల యందు మూడో తరగతి చదువుతున్నటువంటి హేమంత్ అనే విద్యార్థి యొక్క పుట్టినరోజుని వాళ్ళ తల్లిదండ్రులు మా పాఠశాలలో జరుపుకోవడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి ముందుగా అబ్బాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రామా సుజాత, అగ్గిపెట్టి వెలిగిద్దురు పట్టుకో.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
మీరు కూడా ఇలా మీ పిల్లల యొక్క పుట్టినరోజు వేడుకలను అలాగే వివాహ వేడుకలను ఇలా గవర్నమెంట్ బడిలో జరిపినట్లయితే వారికి ఒక పూట మంచి భోజనాన్ని ఇచ్చిన పుణ్యం వస్తుంది. అలాగే వారిలో ఎనలేని ఆనందాన్ని నింపిన వారవుతారు. కనుక వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా మా పాఠశాల యందు మీ పుట్టినరోజు వేడుకలు జరుపుకోదలుచుకుంటే సదా స్వాగతం పలుకుతున్నాము. మా వీడియోని చివరి వరకు తిలకించినందుకు ధన్యవాదాలు.